Welcome to our channel. ఈరోజు ఉగాది పచ్చడి చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: వేప పువ్వు, మామిడికాయ, బెల్లం, అరటిపండు, టేస్ట్కి సరిపడా సాల్టు, కొంచెం కొబ్బరి ముక్క, చింతపండు. ఇది కొత్త చింతపండు అండి. కారమైనా వేసుకోవచ్చు, లేదంటే ఎండుమిర్చి, పుట్నాల పప్పు కొంచెం. పుట్నాల పప్పు అనేది ఆప్షనల్ అండి. కొబ్బరి ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అరటిపండుని కూడా అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. బెల్లాన్ని తురుముకోవాలి. మామిడికాయ ముక్కలు కూడా కోసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు. చింతపండుని వాటర్లో వేసి గుజ్జుకి సరిపడా నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దామండి. మామిడికాయ పైన తొక్కలా చెక్కేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదండి. ఈ మామిడి ముక్కలు, నెక్స్ట్ వేప పువ్వు, నెక్స్ట్ బెల్లం, ఎండుమిరపకాయ ముక్కలు. ఈ ప్లేస్లో కారం కూడా వేసుకోవచ్చండి. అరటిపండు ముక్కలు, కొబ్బరి ముక్కలు, సాల్టు. ఇదిగోండి నానబెట్టుకున్న చింతపండు గుజ్జు పోసుకోవాలి రసం. ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో పుట్నాల పప్పు వేసుకోవాలి. పుట్నాల పప్పు అనేది ఆప్షనల్ అండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉగాది పచ్చడి రెడీ అయింది. ఎంతో సింపుల్గా చేసుకునే ఉగాది పచ్చడి రెడీ అయిందండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching.